వీడియో కొంచెం లేట్ అయింది, పెడదామని అనుకుంటున్నాను కానీ కుదరలేదన్న. ఆ రోజులే బాగుండేవేమన్నా, ఖాళీ ఉండేది. ఎప్పుడు పడితే అప్పుడు మనం పొలాలు గొట్లంటే కానీ ఇంటి దగ్గర ఏదైనా చేయాలన్నా కుదిరేది. కానీ మన వయసుతో పాటు మనకు కూడా బరువు బాధ్యతలు పెరిగాయి, కష్టాలు పెరిగాయి. చూడండి, చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నాను ముంజికాయల వీడియో, కానీ అవ్వట్లేదు. కుర్రోళ్ళందరూ ఒకరోజు అనుకున్నారు, అప్పటికప్పుడు అనుకుని వెళ్ళాం. చూడండి ముంజికాయలు అంటే చిన్నప్పుడు అయితే ఎప్పుడు పడితే అప్పుడు తిన్నానుకుండేది, ఇప్పుడు కలడానికే టైం కుదరట్లేదు. కానీ చూడండి, అంటే ఉన్న నలుగురు కలిసి ఉండడం ఒక దిక్కున అది చాలా ఆనందాన్ని ఇచ్చిందన్నమాట. ఏమో ఇంతకు ముందు అయితే చాలా బాగుండేది జీవితం అంతా, కానీ ఇప్పుడే అన్నీ మారిపోయి. మీ చిన్ననాటి తీపి జ్ఞాపకాలు చాలా ఉండే ఉంటాయి. ఈ రోజుల్లో పల్లెటూరులో నుంచి పట్టణానికి వెళ్ళి చదువుకుంటున్న వాళ్ళు కానీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు చాలామంది ఉండే ఉంటారు. కాకపోతే మన ఊరిని కానీ మన ఊరిచ్చిన జ్ఞాపకాలు కానీ ఏది మర్చిపోలేం. నాకు తెలిసి ఈ వీడియో మీకు కొంచెం అయితే కొంచెం కాకపోయినా ఒక జ్ఞాపకం కింద ఉంటుందని అనుకుంటున్నాను. చూడండి, మా వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అంటే కొంతమందికి ఈ టైం కూడా దొరకపోకపోతుందేమో. అంటే మనం చూడండి, రోడ్డు పక్కన ముంజికాయలు అంటే గుర్తొస్తుంది అన్న ఒక్కోసారి. అయ్యో మా పొలాల గట్టులో మేము కూడా అందరం కలిసి ఇలాగే మధ్యాహ్నం మాటలు ముంజికాయలు తెచ్చుకుని తినేవాళ్ళం అందరం గ్రూప్గా. మనకి గుర్తొచ్చేది ఏంటంటే అన్న, చాలా పోటా పోటీగా తినేవాళ్ళం అన్నమాట. ఒకానొక రోజుల్లో ఎవడైనా వదిలితే మమ్మల్ని అయితే చిన్నప్పుడు అన్నీ కోసి పెట్టేవారు పెద్దోళ్ళు. వాళ్ళతో వెళ్ళినప్పుడు తీసుకెళ్ళేవారు, కాకపోతే లెక్కేసేవారు అన్నమాట. మీరు ఏదైనా వదిలేస్తే కనుక మళ్ళీ మమ్మల్ని తిట్టేవారు, కొట్టేవారు కూడా. అంటే అంత నీట్గా తినాలి, మనం పైకెక్కి తీసి కోసి పెట్టడం అంటే అది మామూలు విషయం ఏంటన్నా, చాలా సహనం కావాలి కోసేవాళ్ళకి కానీ తినేవాళ్ళకి కానీ. ఏమో చూద్దాం, మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అందరిలాగే వీడియో చేసి పెట్టేద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు దొరుకుతున్నాయి కాబట్టి ఓకే. కాకపోతే ఎటువంటి మిస్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన వయసుతో పాటు మనము పెరిగాం, మన బరువు బాధ్యతలు పెరిగాయి కాబట్టి అందరికీ అన్ని అదృష్టాలు తక్కువ అనుకుంటా. చూడండి, అంటే మేము ఏంటంటే మన సాంప్రదాయం అన్నమాట ఇది. చెట్టు కింద కోసి చెట్టుకి దండం పెట్టుకుని మళ్ళీ తినేస్తాం అనుకోండి. ఎవడికాడు ఎవడో ఒకటి తీసుకుని తినేస్తారు లాస్ట్ని. చూడండి, న్యాచురల్గా పని కదా, చాలా ఆనందాన్ని ఇచ్చే. చూడండి అన్న.